సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. సరస్వతి పవర్కి సంబంధించినటువంటి భూముల్లో అసైన్డ్ ప్రభుత్వ భూముల్ని గుర్తించడం, అలానే వీటిపైన విచారణ పర్వం పూర్తయింది. ఇప్పుడు ఏకంగా వాటి రిజిస్ట్రేషన్లనే రద్దు చేస్తూ ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. స్థానికంగా ఉన్నటువంటి అంశాలను పరిశీలించిన తర్వాత జిల్లా కలెక్టర్ ఈ మేరకు ఉత్తర్వులు రిలీజ్ చేశారు. సరస్వతి పవర్ సంస్థ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సంస్థ కావడంతో దీనిపైన చర్చ విస్తృతంగా జరుగుతుంది. అసలు ఏం జరిగింది విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సరస్వతి భూములకి సంబంధించి, సరస్వతి పవర్ కంపెనీకి సంబంధించిన భూములకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చర్చ నడుస్తుంది. సో ఇప్పుడు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల భూముల్ని రిజిస్ట్రేషన్లే రద్దు చేస్తున్నట్టుగా అధికారులు ప్రకటిస్తున్నారు. ఏంటి అసలు దీని వెనుకున్న కారణాలు?
ఇది మొత్తం పదిహేను వందల పదహారు ఎకరాలండి. అంటే పరిశ్రమలు స్థాపిస్తాం, సరస్వతి పవర్ దాకా వేలాది మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి అక్కడ దళితుల భూములు ఇవన్నీ కూడా కొంతమంది బలవంతంగా లాక్కున్నారని, కొండలు కోనలు గుట్టలు ఏది కూడా వదిలిపెట్టలేదని ఆరోపణలు.
అవును.
ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. తర్వాత ఎక్కడ పనులు జరగలేదు. మళ్ళీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం వాటర్ కూడా మనం ఎప్పుడు లేని విధంగా జీవోలు తీసుకొచ్చింది మనం చూసాం. కానీ ఇప్పుడు పదిహేను సంవత్సరాలైనా ఆ పరిశ్రమ ముందుకెళ్ళాం. దాంట్లో అనేక వివాదాల నడుమ pawan kalyan గారు దాని మీద ఆరోపణలు రీత్యా ఆయన వెళ్ళి విజిట్ చేశాడు.
ఓకే.
అందులో అటవీ భూములు ఉన్నాయి కాబట్టి ఆయనకు హక్కు ఉంటుంది.
అవును అవును.
అటవీ శాఖ మంత్రిగా రెవెన్యూ అధికారులు పిలిపించారు, కలెక్టర్ పిలిపించారు. మొత్తం ఏదైతే ఉన్నదో అంటే అడవుల్ని కాపాడాల్సిన బాధ్యత అయింది కాబట్టి రెవెన్యూ అధికారులు కూడా పిలిపించి ఎక్కడ అసైన్ భూములు ఉన్నాయి, ఎక్కడ స్వాధీనం చేసుకున్నారు, అసలు ఇక్కడ ఎంతవరకు విస్తీర్ణం ఉంది, ఈ పదిహేను వందల పదహారు ఎకరాల్లో దాదాపు డెబ్బై ఎనిమిది ఎకరాల మీద ఆరోపణలు వచ్చినాయి. తర్వాత త్వరితగతిన అప్పుడు పదిహేడు పాయింట్ ఆరు ఎకరాలు ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు మొత్తం మీరు చెప్పినట్టుగా విచారిస్తే దాన్ని లోతుగా వెళ్తే దళితులకు ఇచ్చిన భూములు కూడా అసైన్ భూముల్ని తీసుకోవడానికి హక్కు లేదు.
అంటే కొనడానికి అమ్మడానికి లేదు, రైట్ లేదు.
ఇక్కడ అమ్మడానికి హక్కు లేదు. మీరు చెప్పినట్టు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాలు ఈ భూముల్ని రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేశారు.
అవును.
అంటే ప్రభుత్వం తీసేసుకుంది. ఇది ఒక రకంగా జగన్ గారికి దెబ్బగానే మనం
కానీ అంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, ఫ్యాక్టరీ రాలేదు, పదిహేను వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఇందులో ప్రభుత్వ భూములు ఎంత, కేవలం ఈ పాతిక ఎకరాలైనా లేదంటే ఇంకేమైనా ఉన్నాయా? ఒకవేళ ప్రాజెక్టు రాదనుకున్నప్పుడు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, అక్కడి నుంచి భూములు కోల్పోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే దిశగా చర్యలు ఏమి ఉండవా? ఇంకా ఓన్లీ ఈ అసైన్మెంట్ భూములు, అటవీ భూములు, ప్రభుత్వ భూములు ఏమున్నాయి అక్కడ వరకే లెక్కలు సరి చేసుకుని సరిపెట్టేస్తారా?
లేదండి. మొత్తం కలిపి డెబ్బై ఎనిమిది ఎకరాలు ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా ఇలా ఆక్రమించుకున్నారనేది ఒకటి ఉంది.
ఓకే,
రెండు, ప్రభుత్వం అక్కడ ఉద్యోగాలకు త్వరి తక్కువ రేటుకి కొనుక్కుంటే మాకు ఉపాధి కల్పిస్తారనే ఉద్దేశంతో, మా పిల్లలకు భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో కొంతమంది ఇచ్చారు, కొంతమంది బెదిరించి బెదిరించి తీసుకున్నారు.
ఇచ్చారు. అవును,
ఇలాంటి ఎలిగేషన్స్ ఉన్నాయి.
బాంబులు కూడా వేసారు. అని అదే pawan kalyan గారు ఆ రోజు స్పీచ్లో చెప్పారు, బాంబులు వేసి మరీ తీసుకున్నారు
బాంబులేసి మరీ స్వాధీనం చేసుకున్నారంటే ఇంకెంత రాజకీయం చేశారో మనం అర్థం చేసుకోవాలి.
అంటే ప్రైవేట్ భూముల్ని అలా కొనేసుకున్నారు.
అలా కొనేసుకున్నారు తక్కువ రేటు. అంటే పదిహేను వందల పదహారు ఎకరాలు తీసుకున్నప్పుడు అక్కడ పరిశ్రమే రానప్పుడు మరి దాన్ని పరిశీలించాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి.
పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు అమరావతి కోసం భూములు సేకరించారు, కొంత పనులు చేశారు. వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది? అమరావతి అవసరం లేదని చెప్పని మళ్ళీ అందరినీ వీధుల్లోకి వచ్చేలా చేసింది. ఇప్పుడు అక్కడ మేము ప్రభుత్వం పక్షాన కొంత భూమి, అలానే ప్రైవేటు పరంగా కొంత భూమి సేకరించి ఒక ఫ్యాక్టరీ పెడతామని కొన్ని రాయితీలు తీసుకున్నారు. పదిహేను ఏళ్ళైనా అక్కడ ఎందుకు చర్యలు తీసుకోవట్లా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, తర్వాత కదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది.
అవునండి.
బట్ ఎందుకు ఇంకా ఇప్పుడు కూడా ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇంకా దీనిపైన ఏమైనా సమగ్రమైనటువంటి అధ్యయనం జరగాల్సిన, విచారణ జరగాల్సినటువంటి పరిస్థితి ఉందా?
ఇప్పుడు ఆ విచారణ జరుగుతుందండి. ఒకవైపు రెవెన్యూ, ఒకవైపు అటవీ అధికారులు మొత్తం కూడా చూస్తున్నారు, ఇరిగేషన్ అధికారులు కూడా ఎంక్వైరీ చేసి ఇప్పుడు ప్రాజెక్ట్ లేనప్పుడు మీరన్నట్టు ఈ యొక్క ఇప్పుడు స్వాధీనం చేసుకున్న ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాలే కాకుండా ఇంకెంత ఉందనేది ఐడెంటిఫై చేయాలి ఒకటి.
ఓకే,
రెండు, తక్కువ రేట్లకి వాళ్ళకు పిల్లలకి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ల్యాండ్స్ తక్కువ రేటుకి ఇచ్చారు. ఉపాధి లేనప్పుడు వాళ్ళ ల్యాండ్స్ వాళ్ళకి ఇవ్వాలి.
అవును అవును,
ఆ బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలి.
ప్రభుత్వం తీసుకోవాలి కదా, తీసుకోకపోతే మరి ప్రజల నమ్మకాన్ని ఎక్కడ నిలబెట్టుకుంటారు వీళ్ళు?
నా అదే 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 నమ్మకం కలిగించాలంటే ఇప్పుడు దీన్ని ఎప్పుడైతే pawan kalyan గారు వెళ్ళారో ప్రైవేటు ఆస్తుల్లో ప్రభుత్వంలో మంచి పొజిషన్ ఉన్న డిప్యూటీ సీఎంగా ఎక్కడ హక్కు ఉంది అని చెప్పి అప్పుడు ఆరోపించారు కదా. మరి ఇప్పుడు దీనికి ఏమంటారు? ఇది ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది కదా, రద్దు చేసినప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసింది, ఆ తర్వాత ఈయనకి అక్రమంగా
చేసింది. అవును. అంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ రద్దు మాత్రమే ఉంటుందా, ఇంకా ఏమైనా చర్యలు ఉంటాయా?
ఇంకా చర్యలు ఉంటాయండి. ఇది కేసే. ఇప్పుడు దళితుల భూములు మీరు అన్నట్టు ఇందాక ఒకళ్ళు అమ్ముకోవటానికి క్రయ విక్రయాలు జరగకూడదు, వాళ్ళు మాత్రమే ఉండాలి.
జరగకూడదు.
ఆ భూములు ఏ విధంగా మీరు రిజిస్టర్ చేయించుకుంటారు? అది కేసు ఫైల్ చేయొచ్చు. అంటే వాళ్ళు మోసం చేసినట్టు క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు అనమాట.
ఓకే ఓకే
అది కూడా చేస్తారు. తర్వాత పరిశ్రమ రానందుకు అక్కడ ఉపాధి కోల్పోయిన వాళ్ళకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించి వాళ్ళ భూములు వెనక్కి ఇచ్చే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయాలి.
ఓకే.
అది ఎంక్వైరీ చేసి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి.
సో అంటే ఇది ఓన్లీ ఫస్ట్ ఎపిసోడ్, ఇంకా సిరీస్ కంటిన్యూ అవుతుంది దీని మీద.
అంతే కదండి, అంతే కదండి. తప్పకుండా దీన్ని ఐడెంటిఫై చేయాలి.
రైట్
ఎప్పుడైతే pawan kalyan గారు వెళ్ళారో అప్పటి నుంచి ఇది ఫ్రంట్ లైన్లోకి వచ్చింది.
రైట్
మరుగుడు బండి విషయాన్ని ఫ్రంట్ లైన్ తీసుకొచ్చింది pawan kalyan గారు. ప్రభుత్వ ఆస్తులను ఇప్పుడు కాపాడింది కూడా pawan kalyan గారు.
రైట్
కాబట్టి ఇక నెక్స్ట్ ఎవరైతే భూములు పదిహేను వందల పదహారు ఎకరాల్లో బెదిరించి లాక్కున్న భూములు ఉండి ఇండస్ట్రీస్ వస్తాయని చెప్పి చెప్పితే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ భూములు వాళ్ళు ఇప్పించాల్సిన బాధ్యత కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని.
ప్రభుత్వం పైన. Right right thank you Chandra Srinivas గారు. ఇది ముఖ్యంగా భూములకి సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ కేవలం అసైన్మెంట్ భూముల పైన ఈ సరస్వతి పవర్ కంపెనీకి అలాట్ చేసిన వాటిలో ఉన్న అసైన్మెంట్ భూముల పైన మాత్రం రిజిస్ట్రేషన్ల రద్దు అనేది ఇప్పుడు జరిగింది. అలానే విచారణ ఇంకా మరింత లోతుగా జరుగుతుంది. అందులో భాగంగానే ప్రభుత్వ భూముల ఆక్రమణలు, సహజ వనరుల ఆక్రమణలు వీటన్నిటి లెక్క తేలిన తర్వాత పూర్తి స్థాయిలో చర్యలు ఉంటాయి. కానీ మొదటి విభాగంగా, మొదటి అడుగుగా చూస్తే కనుక అసైన్మెంట్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు అయినప్పటికీ వాటన్నిటిని రద్దు చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఇది ఒక కీలకమైనటువంటి ముందడుగు అవుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నిర్వాసిత గ్రామాల ప్రజలకి ఊరటనిచ్చేటువంటి నిర్ణయంగా చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.